ఓకే, మందించావా?
ఇస్తాను సార్.
తీసురా. Ranga, you don't worry, you'll be all right. Take rest. Fine.
Right. ఆ ఆ ఆ ఆ ఓ ఆ.
వీడిని తిరిగి మామూలు మనిషిగా చేయాలి డాక్టర్. అప్పుడే వీడిని హత్య చేయడానికి ప్రయత్నించిన వాళ్ళెవరు, ఎందుకు చేశారు, వాళ్లకు వీడికి సంబంధం ఏమిటో సులభంగా తెలుసుకోవచ్చు.
అయ్యో, కనిపెడతారా కనిపెడతారా?
మమ్మీ మమ్మీ,
ఏం బేబీ?
ఈ పాఠాన్ని చదివి చెప్తావా?
మమ్మీ కొంట్లో బాలేదు, నువ్వే చదువుకోమ్మా.
నువ్వే చెప్పాలి.
ఏమిటా మొండి పట్టు, చెప్పిన మాట వినకుండా. ఈ పాఠమేనా? సీత అశోకవనంలో ఉన్నప్పుడు రావణుడు రోజు అక్కడికి వచ్చేవాడు. నన్ను పెళ్లి చేసుకో నన్ను పెళ్లి చేసుకో అని ఆమెని భయపెట్టేవాడు.
ఎందుకు భయపెట్టేవాడు? సీత తప్పు చేసిందా మమ్మీ?
లేదమ్మా, సీత ఏ తప్పు చేయలేదు.
ఎందుకు భయపెట్టాలి?
నా కర్మకాలి నేను భయపడుతున్నాను. వెళ్ళి ఇక్కడి నుంచి.
ఏం చెప్పక్కర్లేపా.
సరికూర్చు సరికూర్చు. Very good. నీ పేరు రంగా, అవునా? నేనెవరిని? డాక్టర్ని. నేను డాక్టర్ని, నువ్వు రంగా. నీ పేరేంటి చెప్పు? రంగా. రంగా రంగా.
రంగా.
గుడ్. చూడు, ఇదే రంగు?
తెలీదు.
ఓ, ఎరుపు రంగు. ఏ రంగు?
ఎరుపు రంగు.
గుడ్, ఎరుపు రంగు. ఇదే రంగు? తెలియదు. నీలి రంగు.
నీలి రంగు.
నీలి రంగు. Good good, very good. ఇది తెలీదు. ఆకుపచ్చ. ఏ రంగు?
పచ్చ ఆకు.
పచ్చ. పచ్చ కరెక్టే, కానీ ఆకుపచ్చ.
ఆకుపచ్చ.
ఆకుపచ్చ. Very good, lot of improvement. మళ్ళీ మొదలు చూద్దామా? ఇదే రంగు?
తెలీదు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
గుడ్.
సార్.
గోపి, ఈ రంగులన్నీ రంగాకి బాగా అర్థమయ్యేటట్టు చెప్పు.
సార్. Yes sir.
Okay, నోటికి రావాలి.
Yes sir.
చూడండి ఆయన, ఇదేం రంగు?
ఎరుపు రంగు.
కొంప ముంచాడు. ఎరుపు రంగు కాదు, తెలుపు.
కాదు, ఎరుపు రంగే డాక్టర్ చెప్పారు.
డాక్టర్కి ఏం తెలియదు, ఆయనకి చెత్తవారం, పైగా కలర్ సైట్. నేను చెప్పిందా కరెక్ట్? నా చిలక కదా, ఇది తెలుపు అనమ్మా.
తెలుపు.
నా బాబే, నా నాయనే. ఇది ఎరుపు. చెప్పమ్మా, ఎరుపు.
ఎరుపు.
నా బాబే. ఇది నలుపు.
నలుపు.
Hello madam.
Hello inspector.
Doctor గారు లేరా అండి?
ఉన్నారండి, అదిగో వస్తున్నారండి.
Hello doctor, how is my patient?
Hello inspector.
Any improvement?
Patient treatment మొదలెట్టింది ఇప్పుడే కదా, అప్పుడే తొందరపడితే ఎలా?
వీడిని హత్య చేయడానికి ప్రయత్నించిన వాళ్ళను అతి తొందరలో పట్టుకోవాలని నా ఆతృత doctor.
Sir.
Hello Ranga, come on come on. Inspector, me patient. Inspector చూడండి.
Hello Ranga, how are you?
అరే, ఆ రోజు మీ మామ మన ఇంటికి వచ్చాడు కాదు?
బేబీ, ఈ మావయ్యను నువ్వు ఇంతకుముందే చూసావా? ఎప్పుడు చూసావు?
పావు పావు తప్పుకోండి, పావు పావు పావు.
ఎక్కడే పాము?
ఇక్కడే చూశాను, ఏ కన్నంలోకో పోయి ఉంటది. పావు పావు.
గౌరీ, నీకు మమ్మీ అంటే ఇష్టమమ్మా?
అవును, చాలా చాలా ఇష్టం.
నీకు నీ మమ్మీ ఎప్పుడు కావాలి కదూ?
కావాలి.
అయితే నా మాట వింటావా?
వింటా.
చూడమ్మా, ఆ రోజు మన నర్సింగ్ హోమ్కి నల్లగా పొడుగ్గా ఒక అంకుల్ వచ్చాడే.
అవును, ఆ రోజు మన ఇంటికి ఒక
అది కాదమ్మా, నేను చెప్పేది విను. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఈ అంకుల్ నీకు తెలుసా, ఇంతకు ముందు నువ్వు ఎప్పుడైనా చూసావని అడిగితే ఆ మాట చెప్పకూడదమ్మా.
చూసా.
ముఖ్యంగా ఇన్స్పెక్టర్ గారు నేను అడిగితే నేను ఇతన్ని ఎప్పుడూ చూడే లేదు అని చెప్పాలి.
ఎందుకు మమ్మీ అబద్ధం చెప్పాలి?
అదే, నీకు నీ మమ్మీ కావాలంటే ఇలాగే అబద్ధం చెప్పాలి.
మమ్మీ.
ఏమ్మా?
ఏడవకు మమ్మీ, నీ మాట వింటా.
భగవంతుడా, కన్న బిడ్డకి అబద్ధాలు నేర్పించి పాపానికి పాల్పడ్డానే నేను.
ఈ మాత్రం దానికి ఆవిడంత భయపడి లోపలికి వెళ్ళిపోయారేంటి?
అదేగా నేననేది.
ఏమిటి అనేది?
అది పాము, పాము, స్నేక్.
ఏమైంది ఇప్పుడు?
బాబు ఏం కాలేదు, ఎదురుగా ప్రళయం వచ్చినా నీకేం కాదు. రంగా ఒకటే, ఒకటే.
ఏయ్ గోపి, నోర్మాయ్.
డాక్టర్, ఈ పేషెంట్ని క్లినిక్లో ఉంచకుండా కాస్త ఫ్రీగా మీ ఇంట్లో తిరిగే అవకాశం కల్పిస్తే బెటర్ నా ఉద్దేశం.
Oh, that's fine.
Thank you.
Good. Ranga, come on.
Sir sir doctor గారు, డాక్టర్ గారు పిచ్చివాడండి.
Right, but what I would like to say. ఎక్కడ
ఇక్కడేనండి. డాక్టర్ గారు నన్ను విడిచిపెట్టబారండి, నన్ను వదలబారండి.
ఎవరైతే పిచ్చివాడని చెప్పింది?
నేనే చెప్పాను సార్. ఇతనికి తీసుకొచ్చింది కూడా నేనే సార్. సార్, మీ హాస్పిటల్లో ఇతన్ని అడ్మిట్ చేసుకోండి సార్.
అడ్మిట్ చేసుకోండి సార్. సార్, ఈ లూస్ మాట విని నన్ను పెచ్చాడు అనుకుని పత్తడి పత్తడి చేశారు. నా పర్సనాలిటీ ఇలాగ అయిపోయింది sir.
Sorry for the trouble friends. అతను పిచ్చివాడు కాదు, నా కాంపౌండర్. ఐమా నా పేషెంట్. గోపి, క్లినిక్లో తీసుకురా.
సరే సార్.
కరెక్ట్, నువ్వు కాంపౌండర్వి, నేను పేషెంట్ ని.
రంగా, రంగుల గురించి మరొకసారి తెలుసుకుందామా? ఇదే రంగు
పసుపు.
కాదు, ఎరుపు.
ఎరుపా?
చెప్పు, ఎరుపు.
ఎరుపు.
గుడ్. ఇదే రంగు?
తెలుపు.
No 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 no, నీలి రంగు.
కాదు, తెలుపే.
నో నో.
గోపి చెప్పాడు.
గోపి, కవయ్య, నిన్నే కవయ్య.
నేనే సార్.
ఇదేంటి తెలుపా?
అది కాదు సార్, అతనికి అమ్నీషియా కదండి, నేను చెప్పాను అనుకుంటున్నాడండి, నేను చెప్పలేదండి.
అవును, నువ్వే చెప్పావు.
బొక్కాయించుకో, నేను చెప్పాను.
నమస్కారం, నువ్వే చెప్పుంటావు. మనం ఇక్కడ ఉంది మానసిక రోగాలను బాగు చేయడానికి, ఇంకా పెంచడానికి కాదు.
Yes sir, yes sir, yes sir.
Mind it.